హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు చూస్తున్న ఈ మొక్క పేరు తెలుసా మీకు? దీంట్లో కూడా చాలా మినరల్స్ మనకు కావాల్సినవి ఉంటాయండి, మన హెల్త్కి కావాల్సినవి. చెప్పండి చూద్దాం. నేను ఈరోజు ఈ పేరు రివీల్ చేయను, కమెంట్స్లో పెట్టండి ఇది ఏం మొక్కను. ఎంత ఫ్రెష్గా ఉంది చూసారా? ఎండాకాలం రాగానే అన్ని ఆకుకూరలు ఇలా ఫ్రెష్గా అవుతాయన్నమాట. సరే, ఒక క్లూ ఇవ్వనా మీకు? ఇది కూడా బచ్చలిలో ఒక రకం అండి. ఇది కూడా బచ్చలిలో ఒక రకం. బచ్చలిలో ఉన్న పోషకాల కంటే దీంట్లో ఇంకా ఎక్కువ ఉంటాయని అంటారు. ఇంకా ఇంకా ఏపుగా పెరిగిన చోట చూపిస్తాను మీకు. చూసారా ఎంత పెద్దగా బాహుబలిలాగా పెరిగింది కదా ఈ మొక్క. ఇలా అన్నమాట. ఎండాకాలం వచ్చిందంటే చాలా ఏపుగా పెరిగిపోతాయి ఆకుకూరలు, చాలా మటుకు ఆకుకూరలన్నీ. చూసారు కదా. ఇది ఈ ఆకుకూర పేరేంటో చెప్పండి నాకు. ఇది బచ్చలిలో ఒక టైప్, ఇంకొక టైప్ అన్నమాట. బాగుంటుంది, కర్రీ చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, నాన్ వెజ్లో వేసుకోవచ్చు, దేంట్లో వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దీనికి కరెక్ట్ మినరల్స్ దొరికితే ఇదిగోండి ఇంత బాగా పెరుగుతుంది. ఒక చెట్టు, చిన్న సైజు చెట్టులాగా చాలా బాగా. ఒక్కసారి మన garden లో వచ్చిందంటే ఇక పోదు, పొమ్మన్నా పోదు, పీకి పారేసినా పోదు, అంత ఈజీ మెయింటెనెన్స్ అన్నమాట.